Praise the lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆలోచనకర్త అనే మాటను మనం ధ్యానిద్దాం. ఇక్కడ ఆలోచనకర్త ఎవరై ఉన్నారంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆలోచనకర్త. మన జీవితాల్లో కూడా మన ఆలోచనలకి ఎవరు కర్తగా ఉన్నారు అని ఒక్కసారి మనం యోచించుకున్నట్లయితే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు రక్షణ పొందిన నీ జీవితంలో ఖచ్చితంగా నీ ఆలోచనకర్త ఎవరై ఉన్నారు ప్రశ్నించుకోవాలి. మన ఆలోచనకర్త ఈ లోకంలో ఏలుబడి చేస్తున్న వారైనట్లయితే మన ఆలోచనల్లో యథార్థత ఉండదు. మన ఆలోచనలు మనల్ని శ్రమలోనికి నడిపించేవిగా ఉంటాయి. మన ఆలోచనలు మనల్ని కృంగదీసేవిగా ఉంటాయి. మన ఆలోచనలు మనల్ని తప్పుడు మార్గంలో కొన్ని సందర్భాల్లో నడిపించేవిగా ఉంటాయి. కానీ దేవుడు మనకు ఆలోచనకర్తగా ఉన్నట్లయితే దేవుని ఆలోచనలు యథార్థమైనవి, దేవుని ఆలోచనలు మన మార్గాలను సరిచేసేవి, దేవుని ఆలోచనలు మన జీవితాన్ని ఒక స్థిరమైన బండ మీద కట్టబడే ఇల్లు వలె మన జీవితాల్ని కట్టేటువంటి ఆలోచనలు అన్నమాట. కాబట్టి ఒకసారి దేవుని పిల్లలుగా ఈ మాటలు వింటున్నటువంటి వారు ఇంకా ఎవరైనా రక్షణ పొందని వారైనా కానీ మీ ఆలోచనలో ఆ వేరియేషన్ని మీరు గమనించుకోండి. దేవుని కలిగిన వారి యొక్క ఆలోచనలు ఎలాగుంటాయి, దేవుడు తమ జీవితాల్లో లేని వారి యొక్క ఆలోచనలు ఎలాగుంటాయి. కొన్ని సందర్భాల్లో దేవుని ఎరగని వారి ఆలోచనలు కూడా ఫలించినట్లే మనకు అనిపిస్తాయి. కానీ ఒకానొక సందర్భంలో ఆ ఆలోచనల వల్ల శ్రమే కలుగుతుంది, నష్టమే కలుగుతుంది. ఎవరైతే దేవుని హృదయ ఆలోచనల ప్రకారం నడుచుకుంటారో, ఆలోచనకర్త అంటే మనకి మంచి ఆలోచనలు కలిగించేవాడు. ఒకవేళ ఇప్పటికీ దేవుణ్ణి కలిగి ఉండి కూడా మంచి ఆలోచన నీకు లేనట్లయితే, తుచ్చమైన ఆలోచనలు, పాపానికి ప్రేరేపించే ఆలోచనలు నీలో ఉన్నట్లయితే ఈరోజే దేవుని దగ్గర ఒక్కసారి అడుగు, యేసయ్యా నువ్వు ఆలోచనకర్తవు కదా, మంచి ఆలోచనలు నాలో పుట్టించయ్యా, క్రమమైన ఆలోచనలు నాలో పుట్టించు. మరి ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఉద్యోగాన్ని బట్టి కానీ, ఆర్థిక పరిస్థితులను బట్టి కానీ, అనారోగ్యత పరిస్థితులను బట్టి కానీ, వీటన్నిటి విషయంలో మన ఆలోచనలు దేవుని చిత్తంలో ఉన్నాయా లేదా అని ప్రార్థనాపూర్వకంగా మనం దేవుని వాక్యానుసారంగా సరిచేసుకుందాం. మన దేవుడు సర్వోన్నతుడు, మహోన్నతుడు, అద్భుత కార్యాలు చేసేవాడు, ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యాలను కలుగు చేసే దేవుడు. ఆశ్చర్యకరమైన సంగతులు మనం బైబిల్ గ్రంథంలో ఎందరో జీవితాల్లో విశ్వాసం ద్వారా వారు వారి జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలు పొందుకున్నట్లు మనం చూస్తాం. కాబట్టి మన ఆలోచనలు దేవుని చేతిలో ఉంటే దేవుడు మంచి మార్గంలో మనల్ని నడిపిస్తాడు. దేవుడు అంటాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని. అంటే మనము దేవుని హృదయంలో ధరింప చేసుకున్నట్లయితే మన ఆలోచనలు ఖచ్చితంగా అపవాది చేత ప్రేరేపించబడినవి మన మార్గాల్ని నాశనానికి నడిపించేవిగా ఉంటాయి. కాబట్టి ఈ ఉదయకాల వేళ ఈరోజు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో మీ జీవితాల్లో మీ ఆలోచనకి ఎవరు కర్తగా ఉన్నారు? దేవుడు ఖచ్చితంగా మీ ఆలోచనలు కర్తగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ మార్గాలు సరైన గమ్యంలో దేవుడు నడిపిస్తాడు. అదే ఇంకనూ మీ ఆలోచనలు దేవునికి ఇవ్వకుండా సమయాన్ని గడుపుకుంటూ వెళ్లకుండా ఇప్పటి నుంచైనా దేవా, నా ప్రతి ఆలోచనకి నువ్వే కర్తగా ఉండవని ప్రార్థన చేసుకుందాం. మన దేవుడు ఎప్పుడు తన పిల్లల్ని విడిచిపెట్టేవాడు కాదు, ప్రేమించేవాడు. కాబట్టి మనల్ని సరిచేసి ఆయన చిత్తంలో మన గమ్యాలను ఎల్లప్పుడూ మన ఆలోచనకర్త అయిన దేవుడు నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలయ్యా. మేము ధ్యానించిన ఈ యొక్క ఆలోచనకర్త అనే మాటని మా హృదయాల్లో ప్రభా నింపుకొని మా జీవితాల్లో నాయన ప్రతి విషయంలో నిన్ను ఆశ్రయించి నిన్నే మా ఆలోచనకర్తగా తీసుకొని మా సొంత నిర్ణయాలతో మేము ముందుకు పోకుండా అయ్యా, విన్న వాక్యము మా అందరి హృదయాల్లో ఫలింపచేయండి నాయన. నాకును విన్నవారికి ఇంకనూ ప్రభా అందరికీ కూడా ప్రభా మీరే సదాకాలము దేవుడుగా, తోడుగా, ఆలోచనకర్తగా ఉండమని ప్రార్థిస్తూ మా ప్రతి అక్కరను అయ్యా నీ కృప కలిగిన పాదముల చెంత సమర్పించుకుంటూ మీరెల్లప్పుడూ మాతో కూడా ఉండి నాయన మాకు ముందు త్రోవలను సరళం చేయమని, దుష్టుని ఆలోచన చొప్పున నడవకుండగా మీ జ్ఞానంతో నడుచున్నట్లు మా అందరికీ నీ కృపను అనుగ్రహించమని. అయ్యా, ఏ యోగ్యత లేదు కానీ నీ కృపను బట్టి నిన్ను గురించి ప్రకటించాలనే ఆలోచన చేత అయ్యా తండ్రి యోగ్యతే లేదు కానీ నాయన నేను నీ మాటలు పంచుకుంటుండగా ఈ మాటలు అనేక మందికి మేలుకరముగా ఉంచమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రతిరోజు ఇదే విధంగా కొంత సమయం నేను దేవుని మాటల్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఖచ్చితంగా మీరందరూ విని ఆశీర్వదించబడతారని ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.